మన ఈస్ట్ గోదావరి జిల్లాలో అండి నూతన ఎక్సైజ్ విధానం అమల్లోకి వస్తుంది. ఈ దీని అమల్లోకి వచ్చిన సందర్భంలో మన జిల్లాలో నూట ఇరవై ఐదు షాపులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందండి. ఈ నూట ఇరవై ఐదు షాపుల్లో రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఎనిమిది షాపులు, అలానే కొవ్వూరు, నిడదవోలు మున్సిపాలిటీస్ పరిధిలో ఏడు షాపులు, అలానే మిగతా రూరల్ మండలాలన్నింటిలో కలిపి తొంభై షాపులు నోటిఫై చేయడం జరిగిందండి. ఈ షాప్స్ అన్నీ మనకి వేరియస్ స్లాబ్స్లో నోటిఫై చేయడం జరిగిందండి. అప్లికేషన్స్ రిసీవింగ్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆన్లైన్ మోడ్, ఆఫ్లైన్ మోడ్. ఆన్లైన్లో ఎక్కడి నుంచన్నా ఏ షాప్ కన్నా అప్లై చేసుకోవచ్చండి. ఒక జిల్లా వాళ్ళు రాష్ట్రంలో ఏ షాప్ కన్నా అప్లై చేసుకోవచ్చు. అంటే ఈ జిల్లా వాళ్ళు ఇక్కడే అప్లై చేయాలని లేదు, ఓపెన్ ఫర్ ఆల్ అండి. అలానే ఆఫ్లైన్ మోడ్లోని రాష్ట్రం మన జిల్లాలో ఏడు స్టేషన్స్ ఉన్నాయండి, ఎక్సైజ్ స్టేషన్స్. ఏడు స్టేషన్స్ కూడా అప్లికేషన్స్ రిసీవింగ్ కేంద్రాలుగా మనం నోటిఫై చేయడం జరిగింది గజెట్లో. కన్సర్న్ స్టేషన్కి వెళ్తే కనుక ఆఫ్లైన్లో సబ్మిట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు వారి అప్లికేషన్ని అక్కడ కన్సర్న్ కన్సర్న్ పేపర్స్ అన్ని తీసుకెళ్ళి సబ్మిట్ చేస్తే అక్కడే ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ వాటిని ప్రాసెస్ చేసి ఆన్లైన్ చేస్తారండి. అదే అలానే మనకి డీడీస్ ఏమైనా అప్పటికప్పుడు డీడీస్ తీయాలన్నా సరే మనకి బ్యాంక్ ద్వారా ఎటువంటి ఇబ్బంది లేకుండా, బ్యాంక్ వెళ్ళే అవసరం లేకుండా ఒకే చోట అన్ని సొల్యూషన్స్ దొరికేటట్టు బ్యాంకింగ్ అసిస్టెంట్స్ కూడా ప్రతి స్టేషన్ లిమిట్స్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. ఒకటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు అప్లికేషన్స్ రిసీవింగ్ ఉంటుందండి. పదో తేదీన ఒక వెరిఫికేషన్ పెట్టుకుంటాము. లెవెన్త్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి డ్రాల్ ఆఫ్ లాట్స్ ఉంటాయండి. ట్వెల్త్ నుంచి షాప్స్, ప్రైవేట్ షాప్స్ ఓపెన్.